Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే మీ మొబైల్ని ముట్టుకోకుండా ఎలా ఆన్ చేయాలని చెప్పబోతున్నాను. అయితే మీ మొబైల్ టచ్ చేయకుండా ఆన్ చేయడం వల్ల మీకేంటి ఉపయోగం అని అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మీరు పవర్ బటన్ ఉంటుంది కదా, అది ఇఫ్ పోతే కనుక మీ మొబైల్ ఆన్ అవ్వదు. సో అలా ఆన్ అవనప్పుడు ఈ వేవప్ అనే అప్లికేషన్ ద్వారా మీ మొబైల్ని కేవలం మీ హ్యాండ్ సెన్సర్ని మీ స్క్రీన్ మీద లైట్గా ఉంచినట్లయితే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. మీరు జస్ట్ దానికి కొంచెం గ్యాప్లో మీ స్క్రీన్ మీద మీ హ్యాండ్ అనేది పెట్టినట్లయితే కనుక ఆ హ్యాండ్ సెన్సర్కి మీ మొబైల్ అనేది ఆన్ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ వేవప్ అనే అప్లికేషన్ మనకి ఎక్కడ దొరుకుతుందంటే ప్లే స్టోర్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు వేవప్ అని టైప్ చేసినట్లయితే ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్తో నియర్లీ హండ్రెడ్ థౌసండ్ డౌన్లోడ్స్తో మనకి అప్లికేషన్ లభిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేశాను, ఓపెన్ చేసి చూ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వేవప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఉంది కదా, ఇది అనబుల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అనబుల్లో పెట్టుకోండి, ఇవన్నీ టిక్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు లాక్ స్క్రీన్ ఇవన్నీ కూడా టిక్ పెట్టేసుకొని ఉంచుకోండి. ఈ కింద ఉన్నాయి కూడా అన్నీ కూడా టిక్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ పైన ఉన్న మాత్రమే ఈ త్రీ టిక్స్ పెట్టుకోండి. అయితే ఇప్పుడు అప్లికేషన్ ఎలా వర్క్ చేయబోతున్నాను మీకు చూపించబోతున్నాను. నా పవర్ బటన్ ఆఫ్ చేసి నేను నా మొబైల్ అనేది ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు నేను హ్యాండ్ని పెడతాను, అప్పుడు ఇది హ్యాండ్కి ఆన్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు నేను హ్యాండ్ దీనికి టచ్ చేయకుండా నియర్లీ స్క్రీన్ పైన కొంచెం వాల్చ వాల్చుతాను, ఒక టూ సెకండ్స్లో ఆన్ అయిపోతుంది. కాకపోతే స్క్రీన్ రికార్డ్ వల్ల నా హ్యాండ్ మీకు చూపించలేకపోతున్నాను, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పవర్ ఆఫ్ బటన్ చేస్తున్నాను. ఇప్పుడు నా స్క్రీన్ ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు నా హ్యాండ్ అనేది దీని మీద పెట్టడానికి చేస్తాను, పెట్టాను ఫ్రెండ్స్, ఆన్ అయిపోయింది. మరోసారి చూపించబోతున్నాను. నా స్క్రీన్ మీద మీరు చూడాల్సిన చూడండి, నేను నియర్లీ హ్యాండ్ని కొంచెం దూరంలో పెట్టాను, స్క్రీన్ అనేది మళ్ళీ ఆన్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ మొబైల్ అనేది యూజ్ చేసుకొని ఈ వేవప్ అనే అప్లికేషన్ యూజ్ చేసుకొని మీ మొబైల్ పవర్ బటన్ లేకుండా ఈ వేవప్ ద్వారా మీ మొబైల్ ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మన పవర్ బటన్ ఎక్కువగా పోదు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.